5వ తేదీ అక్టోబర్ నెల 2025వ సంవత్సరం. ఈ రోజు దేవుని వాగ్దానము కీర్తనలు 91వ అధ్యాయము 4వ వచనము. ఆయన తన రెక్కలతో నిన్ను కప్పును, ఆయన రెక్కల క్రింద నీకు ఆశ్రయము కలుగును, ఆయన సత్యము కేడెమును డాలునై ఉన్నది. సహోదరి సహోదరులారా, ఈ వాక్యము మనపై ప్రభుకున్న ప్రేమ, ప్రభు ద్వారా మనకు కలిగే రక్షణను తెలియజేస్తుంది. పక్షి ఎలా అయితే తన పిల్లలను రెక్కల క్రింద దాచి అన్ని అపాయాల నుండి కాపాడుతూ ఉంటుందో, ప్రభు కూడా మనల్ని అలాగే కాపాడుతూ ఉంటాడు. నేరుగా మన కంటితో మనం చూడలేకపోవచ్చు, కానీ ప్రభు యొక్క హస్తము మనల్ని ఎప్పుడూ రక్షిస్తూ ఉంటుంది. ప్రభు యొక్క రెక్కల క్రిందే మనకు ఆశ్రయం కలుగుతుంది. లోకమంతా ఎన్నో కీడులు, అపాయకర పరిస్థితులతో నిండి ఉంది. కానీ మనం లోకంలో ఎక్కడికి వెళ్ళినప్పటికీ ప్రభు సన్నిధి మనకు తోడుగా ఉంటే మనము సురక్షితంగా ఉండగలము. ప్రభు యొక్క కాపుదల మనకు ఒక గొప్ప కవచంలా పనిచేస్తుంది. అన్ని కీడుల నుండి మనల్ని కాపాడుతూ భద్రపరుస్తూ ఉంటుంది. ప్రభు యొక్క కృప ఉన్నంత కాలము మనకు ఎటువంటి కీడు జరగదు. ప్రతిదినము ప్రభు యొక్క కాపుదల కోసము మనము ప్రార్థించాలి. ప్రభు యొక్క రెక్కల క్రిందే మనము సురక్షితంగా జీవించగలము. ప్రార్థన. పరిశుద్ధుడు ప్రభువా, మీ పరిశుద్ధమైన నామమునకు తరతరములు యుగయుగములు మహిమ కలుగును గాక. మరొక నూతన దినంలోనికి మమ్మల్ని క్షేమంగా ప్రవేశింపచేసిన దేవా, మీకే స్తోత్రం తండ్రి. ఈ లోకంలో ఎన్నో కీడులు జరుగుతూ ఉన్నాయి ప్రభువా. మాకు తెలియకుండానే ఇప్పటి వరకు ఎన్నో అపాయాల నుండి కాపాడి ఈ రోజు సజీవుల లెక్కలో ఉంచావు తండ్రి. మీరు మాపై చూపిస్తున్న ప్రేమను బట్టి, మమ్మల్ని కాపాడుతున్న విధానాన్ని బట్టి మిమ్మల్ని ఎంతగానో స్తుతిస్తున్నాము ప్రభువా. ప్రతి క్షణము మీరే మాకు తోడుగా ఉండండి తండ్రి. మీలోనే మేము ఆశ్రయాన్ని పొందాలి ప్రభువా. ఈ లోకంలో అన్నిటికన్నా మీ రెక్కల క్రింద సురక్షితంగా జీవించడమే గొప్ప బాధ్యత అనే విషయాన్ని మేము గ్రహించి అనుదినము మీలో బలపడుతూ మీతో సహవాసం చేస్తూ జీవించడానికి మాకు సహాయం చేయమని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి ఆశీర్వదించి అభిషేకించమని, వారు చేసే ప్రతి పనిలో మీరే వారికి తోడుగా ఉండి వారిని అన్ని కీడుల నుండి, అపాయాల నుండి మీరే వారిని రక్షించమని ఈ మా మనవులన్నీ యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనిచున్నాము తండ్రి. ఆమెన్.